ఎలా ఉంది?
అన్న pindam సినిమాకు దండం అన్న, మామూలు సినిమా కాదన్న, నెక్స్ట్ లెవెల్ సినిమా అసలు. అంటే ఇలాంటి సినిమా కదా మాకు కావాల్సింది, ఇలాంటి డైరెక్టర్స్ కదా మా టిఎఫ్ఐ కి కావాల్సింది అనే రేంజ్ లో ఉందన్న. ఆ బీజిఎం కానీ హర్రర్ ఎలిమెంట్స్ కానీ ఒక్కొక్కటి ఒక్క రేంజ్ లో ఉందన్న. ఒక్కొక్క షాట్ ఒక్కొక్క డైమండ్ అని చెప్పుకోవచ్చు అన్న. ప్రతి సెకండ్ అసలు సీట్ల మీదకెళ్ళి లేవలేము అసలు, అంతలా కట్టి పడేస్తున్నా. సో సినిమా మాత్రం చాలా బాగుందన్న. ఈ వీకెండ్ లో one of the best movie అన్న.
హర్రర్ సీన్స్ ఎలా అనిపించింది?
పడిపోతుంది లోపల. గులాబ్ జామున్లు గలగల ఆడితే అనే ఒక డైలాగ్ ఉంది కదా, అది ఈ సినిమాకి మంచి సింక్ అవుతుంది అన్న. సో చాలా అంటే చాలా బాగుందన్న మూవీ మాత్రం.
నాకు ఇప్పటికి కూడా ప్యాంట్లో తడిచిపోయింది అనమాట, అంత బాగుంది, అంత భయం వేసింది అనమాట. pindam movie ఒక చిన్న పిల్లతో తీసుకెళ్లారు. హర్రరు, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వచ్చినప్పుడు అయితే అమ్మో చాలా భయపడిపోతాం. సో గ్రూప్తో వెళ్ళండి సినిమాకి, సింగిల్గా వెళ్ళొద్దు.
చాలా రోజుల తర్వాత శ్రీరామ్ గారు కనిపించారు కదా, ఎలా అనిపించింది స్క్రీన్?
శ్రీరామ్ గారి యాక్టింగ్ కానీ తన క్యారెక్టర్కి చాలా చాలా ఇంపార్టెన్స్ ఉందన్నమాట. అలాగే avasarala srinivas తెలిసిందే కదా, చాలా ఉంటుంది, స్టోరీ డెప్త్ ఉందన్నమాట. ఆల్రెడీ రీమేక్ మూవీ అయినప్పటికీ సాయి కిరణ్ గారు డెవలప్ చేసి తెలుగు ఆడియన్స్కి నచ్చేలాగా ఆ సీన్స్ బాగా రీక్రియేట్ చేశారనమాట. చాలా బాగుంటుంది pindam movie అయితే. మీకు థియేటర్కి వస్తే చాలా చాలా ఒక మెమరీ అయితే ఉంటుంది అనమాట. మీ రియల్ లైఫ్లో సీన్స్ కూడా గుర్తు వస్తాయి. ఆ నైట్ సీన్స్ తీసిన విధానం కానీ, ఆ భయపడే విధానం కానీ చాలా బాగుంటాయి. చిన్నపిల్ల చాలా బాగా యాక్ట్ చేసింది. మెయిన్గా చెప్పుకోవాలంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా ప్లస్ ఈ సినిమాకి. సో అందరు థియేటర్కి వచ్చి చూడండి. ఒక హర్రర్ మూవీస్, సస్పెన్స్, ఆ థ్రిల్లింగ్ మిస్ అవుతున్న వాళ్ళకి ఈ సినిమా అయితే ఒక మంచి సినిమా అనమాట. అందరు థియేటర్కి వచ్చి చూడండి pindam movie.
Movie ఎలా ఉందండి బాలు గారు?
pindam ఇది ఓ పెద్ద గండం. సినిమా చూసిన తర్వాత అందరూ పెడతారు దండం. ఏముందన్న సినిమా డబ్బా బాబు, జాగ్రత్త. సినిమాలో ఉన్న సీన్లు చూస్తే తడిసిపోతాయి ప్యాంట్లు, జాగ్రత్తగా ఎల్లుర్రి. ఫస్ట్ హాఫ్ ఉంటదన్న థ్రిల్లింగ్ సీన్స్. అసలు ఆ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ గురించి చూపించిన విధానం అయితే ఆ హర్రర్ని దాంట్లో ఎంత పోర్ట్రేట్ చేసి ఎంత భయపెట్టడానికి ట్రై చేశారంటే చింపేశారు అసలు. సినిమాలో చేసిన పాప ఏం చేసిందన్న, చైత్ర ఆ పాప పేరు, చాలా అంటే చాలా బాగా చేసింది. తను నాకు తెలుసు ఆ పాప యాక్టింగ్ చూసిన తర్వాత నాకైతే పిచ్చెక్కిపోయింది నిజంగా. ఇప్పుడు ఇంటికి వెళ్ళి అర్జెంటుగా ఆ పాపకి కంగ్రాట్స్ చెప్పాలి ఫస్ట్.
శ్రీకాంత్ శ్రీరామ్ గారు చాలా రోజుల తర్వాత స్క్రీన్ పైన కనిపించారు కదా, ఎలా అనిపించింది?
ఆయన యాక్టింగ్ చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. అంటే ప్రీవియస్గా ఆయన చేసిన సినిమాలు అన్నీ హర్రర్ మూవీకి రిలేటెడే ఉన్నాయి, కానీ దాంతో పోలిస్తే ఈ సినిమాలు వేరే లెవెల్ అనిపిస్తుంది నాకు. ఆయన యాక్టింగ్ ఉంటుంది ఇందులో, తోపు అంటే తోపు అనిపిస్తుంది నాకు. సినిమా మీరు చూసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చూడుర్రి. హార్ట్ అటాక్లు ఇలాంటి వాళ్ళు మాత్రం దయచేసి చూడకుండా ఉంటే బెటర్. కానీ సినిమా చాలా అంటే చాలా బాగుంది, చాలా భయపెట్టాడు అన్న నిజంగా. డైరెక్టరు హ్యాట్స్ ఆఫ్ అన్న నీకు. ఆయన తీసిన సినిమా గులాబ్ నిజమే అయ్యో, గులాబ్ జాములు గులగుల కాదు కదా, జారిపోతాయి, జాగ్రత్తగా పట్టుకోర్రి. సినిమా మాత్రం చాలా అంటే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది.
భయ్యా, అందరికీ చెప్పాల్సిన విషయం ఏంటంటే సినిమాలు అనేవి థియేటర్లో మాత్రమే చూడండి.
మామూలుగా కాదన్నా, గడగడగడ ఆడిపోయింది
ఓటీటీ కోసం వెయిట్ చేస్తే మంచి సినిమాలు ఎప్పటికీ రావు. మంచి సినిమాలు తీయాలనే థాటే రాదు. దయచేసి మంచి సినిమాలు చూడాలంటే ఎంకరేజ్ చేయండి. Thank you.
Bro Pindam movie చెప్తున్నా, దమ్మున్నోడు సింగిల్ గా కూర్చొని చూడండి భయ్యా. దమ్మున్నోడు సింగిల్ కూర్చొని చూడండి. సింగిల్ చూసిన
అన్న ఎంత మాట అన్నా అన్న, pindam సినిమా సింగిల్ గా కూర్చున్నాడికి డైరెక్ట్ గా రివాపోయినా కానీ నేను ఇస్తున్నా 1,00,000 రూపాయలు ఇస్తా. సింగిల్ గా థియేటర్ లో కూర్చుని pindam movie చూసినోడికి 1,00,000 రూపాయలు నేను ఇస్తా. నా క్యాష్ జారిపోతాయి, హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతే నా సంబంధం లేదు.
సరే ఒక నిమిషం, సరే సరే 1,00,000 రూపాయలు ఇస్తాను కదా, గూగుల్ పే ఆగా, గూగుల్ పే కొట్టు ఫస్ట్.
ముందు చెప్తున్నా, సింగిల్ గా థియేటర్ మొత్తం
సింగిల్ కూర్చొని చూసిన, సింగిల్ గా కూర్చో, ఆగు ఆగు సింగిల్, ఏ ఆగు, సింగిల్ గా కూర్చొని చూసిన, డేర్ అది, డేర్ ఉన్నోడు వచ్చి సింగిల్ చూడాలి.
ఎందుకు నువ్వు అట్లా అంటే తిరిగి రావడానికి తెలిసిపోయింది, థియేటర్ నుంచి బయటికి రావడానికి అర్థమైపోయింది, అందుకే నువ్వు ముందు కొట్టాను. సింగిల్ ఏంది, లోపల 500 మంది ఉన్నారు లోపల థియేటర్, హౌస్ఫుల్ ఉంది లోపల, హౌస్ఫుల్ లో మధ్యలో కూర్చున్నాడు మావాడు ఎలాగా భయపడుతూ భయపడుతూ.
నేను ఫస్ట్ ఆగుతావా? ఫస్ట్ రోలో ఫస్ట్ బ్రో టాలీవుడ్ లో కంజూరు మూవీ ఉంది బ్రో, దానికి ఎక్స్ట్రాడినరీ ఉంది బ్రో.
అసలు అన్నా నిజం చెప్తున్నా, మనోడు చెప్తాడు.
నిజం చెప్తున్నా, screen play, direction hats off అని చెప్పాలి. తెలుగు వాళ్ళు కూడా ఇంత హారర్ మూవీ తీసారని నిరూపించుకున్నారు డైరెక్టర్ కూడా. నిజం చెప్తున్నా, ఎక్స్ట్రాడినరీ ఎలివేషన్స్ ఎట్లున్నా అంటే ఒక్కొక్క సీన్లకి గులాబ్ జామున్ గడగడలు ఆడిపోతాయి ఒక్కొక్కరికి. నిజం చెప్తున్నా, అబద్ధం కాదు.
అన్న విరూపాక్ష, మంగళవారం, ఈ సినిమా, ఈ మూడిట్లో నువ్వు బెస్ట్ సినిమా అంటే ఏం చెప్తావు?
ఇది చూడు పోయా, ఇది చూసా మర్చిపోతావు, అవి ఇది చూస్తే అది మర్చిపోతారు.
ఆ రేంజ్ లో ఉంది నిజంగా. నిజం చెప్తున్నా అన్న, హర్రర్ మూవీస్ లో the best movie అంటే 2023 లాస్ట్ డిసెంబర్కి వచ్చాం.
నిజం చెప్తున్నా, ఇది చూడండి, చూసాక మాట్లాడండి.
హర్రర్ మూవీస్ లో the best movie అంటే pindam.
ఎవరికైనా
అసలు pindam movie టైటిల్ కి దండం పెట్టాలి కదా, అయ్యి బాబు మామూలు లేదు, వేరే లెవెల్,
ఈ మూవీ ఎవరికైనా నచ్చకుంటే నాకు ట్యాగ్ చేయండి, సింగిల్ చూపిస్తా. గులాబ్ జామున్ గడగడ ఆడిపోతే నా పేరు ధను ధనవంతర్ హ్యాష్ ట్యాగ్ చేయండి, భయ్యా సినిమా బాగాలేదని చెప్పండి. మళ్ళీ క్లియర్గా పక్క నుండి చూపిస్తా, ఖచ్చితంగా వాడు భయపడతాడు. సినిమా అంత హర్రర్గా ఉంది, హారర్ లవర్స్కి మంచి మూవీ ఇది.
మామూలు లేదు భయ్యా, చాలా బాగుంది.
pindam movie చూశాను.
చెప్పు చెప్పు చెప్పు.
తీస్తున్నావు?
తీసుండు తీసుండు.
ఇప్పుడే pindam అనే మూవీ చూశాను. ఏంటంటే ఈ మూవీ చూసినప్పటి నుంచి నాకేంటంటే భయం అనేది పట్టుకుంది. ఫస్ట్ ఏంటంటే మామూలుగా థియేటర్లో చూసినప్పుడు మామూలుగా మూలకు కూర్చొని చూశాను, ఎవరు లేని చోట సపరేట్ కూర్చున్నా. కానీ ఏంటంటే సినిమా స్టార్ట్ అయిన 15 నిమిషాలకు ఏంటంటే గుంపులో పోయి కూర్చొని చూసిన. ఎందుకంటే ఆ రేంజ్ లో భయపడిపోయాను నేను థియేటర్లో. ఏంటంటే ఈ సినిమా చూసినప్పటి నుంచి నాకు నిజం చెప్పాలంటే ఇప్పటికీ కూడా భయం అనేది పోతలేదు. ఒక వారం 10 రోజుల వరకు ఏంటంటే నేను ఇంట్లో కూడా ఏంటంటే మామూలుగా ఒంటరిగా అయితే వెళ్ళను, గుంపులో తిరగాల్సిందే నేను. ఆ రేంజ్ లో చాలా భయపడిపోయినాము. సరే ఇవన్నీ పోనీయండి, కానీ మూవీ ఉన్న స్టోరీ ఏంటంటే మూవీ ఏంటంటే ఒక పక్కా హర్రర్ మూవీ. ఫుల్ ఏంటంటే థియేటర్లో చూసిన ప్రతి ఒక్కళ్ళకి కింద నుంచి మీది వరకు ఉత్సాహ పడిపోవాలి మూవీ. ఆ రేంజ్ లో చాలా భయపడిపోతారు భయ్యా నిజంగా. మూవీ ఏంటంటే ఇంతకుముందు ఎన్నో సినిమాలు చూసినాం మనం, భయంకరమైన సినిమాలు, కానీ ఈ సినిమా చూస్తే భయ్యా ఒక్కొక్కళ్ళ కింది నుంచి మీది వరకు ప్యాంటు తడిసిపోయింది భయ్యా. ఆ రేంజ్ లో చాలా భయంకరంగా ఉంది. ఏంటంటే ఈ మూవీలో మెయిన్ హైలైట్ ఏంటంటే ఒక చిన్న పాపది ఒక సీన్ హైలైట్ తీశారు భయ్యా. ఆ సీన్ కి నేను చాలా ఫిదా అయిపోయినా. ఇంకా బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్ అయితే అసలు మామూలుగా లేదు, బద్దలు అయిపోయింది అసలు. మూవీలో ఉన్న ప్రతి ఒక్క ట్విస్ట్, ప్రతి ఒక్క సీన్ కి ఒక్కొక్క దన్ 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 అని అంటే లోపల కడుపులో భయం పట్టుకొచ్చింది, ఆ రేంజ్ లో ఉంది. కానీ ఏంటంటే ఒక మంచి టెక్నికల్ గా టెక్నికల్ గా మంచి కంటెంట్ ఉన్న మూవీనే, ప్రతి ఒక్కరు చూడండి అన్న. కానీ చిన్నపిల్లలు మాత్రం చాలా భయపడిపోతారు. మేము ఇంత ఏజ్ లో ఉన్న మేమే చాలా భయపడిపోయినాం అని అంటే వాళ్ళు భయపడరని చెప్పి ఆశ్చర్యపోనక్కర్లేదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన సినిమానే, అందరికీ నచ్చుతుంది. Thank you.
అండి.
హాయ్.
Pindam మూవీ ఎలా ఉందండి?
Pindam మూవీ అయితే నిజంగా చాలా అంటే చాలా భయంకరంగా, థ్రిల్లింగ్ గా, హర్రర్ గా ఉంది. నాకైతే అలా అనిపించింది. ఇంకా hero sriram అన్న పర్ఫార్మెన్స్ అయితే మామూలుగా లేదు, ఇదిగా తీసేసిండు. యాక్టింగ్ కూడా అంటే ఒక కంబ్యాక్ మూవీ లాగా అయితే అనిపించింది. ఇంకా మెయిన్ అసలు ఈ సినిమా మెయిన్ ఎవరంటే చిన్న పాప అని చెప్పుకోవచ్చు. ఆమె యాక్టింగ్ అయితే అసలు మామూలుగా లేదు. సినిమా మొత్తం ఆమె చుట్టే తిరుగుతది. అసలు pindam అనే టైటిల్ ఎందుకు పెట్టారు, ఎలా పెట్టారు, ఎవరు పెట్టారు అసలు అనేది అంతా తెలియాలంటే ఈ సినిమా చూడండి, మీకే తెలుస్తది అసలు ఈ pindam అనేది ఎందుకు వచ్చిందా అని చెప్పి. అంటే ఈ సినిమాని ఎలాంటి వాళ్ళు చూడాలంటే పిల్లలు, పెద్దోళ్ళు, పెళ్ళనో పెళ్ళికానో, లవర్నో లవర్లేనో, బ్రేకప్ అయిన అందరు వెళ్ళి చూడండి. కానీ ప్రెగ్నెంట్ లేడీస్ మాత్రం అస్సలు చూడకండి, చాలా అంటే చాలా భయపడతారు. ఇంకా మ్యూజిక్ కానీ ఆ బ్యాక్గ్రౌండ్ కానీ ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ మామూలుగా లేదు, ఇరుగా తీసేసిండు. నాకు ఓవరాల్ గా pindam అనే సినిమా చాలా నచ్చింది.
చూడండి, చాలా రోజుల తర్వాత డైరెక్టర్ గారు కొత్త స్టోరీ తీసుకొని కొత్తగా అంటే చాలా హర్రర్ సినిమాలు చూసినాం, ఇది డిఫరెంట్ హర్రర్ స్టోరీ అనిపించింది. సినిమా మాత్రం మామూలుగా లేదు. pindam అందరు రండి చూడండి.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.